ఇది ఇప్పటి కథ కాదు, ఒకప్పటిది. మధుర అనే నగరాన్ని క్రూరమైన రాజు కంసుడు పాలించేవాడు. అతడు తన సోదరి దేవకిని పెళ్లి చేసేటప్పుడు ఆకాశమని ఒక భయంకరమైన విషయం చెప్పింది. దేవకికి పుట్టబోయే ఎనిమిదో బిడ్డ నిన్ను చంపేస్తుందని. కంసుడు అది విని భయపడి దేవకిని ఆమె భర్త వసుదేవుణ్ణి జైల్లో వేసేశాడు. ప్రతిసారి వారు బిడ్డ పుట్టగానే కంసుడు వాటిని చంపేస్తూ వచ్చాడు. ఎట్టకేలకి ఎనిమిదవ బిడ్డగా శ్రీకృష్ణుడు జన్మించాడు. అర్ధరాత్రి సమయంలో ఆ బాలుడు జన్మించినప్పుడు జైలు తలుపులు వాటంతటవే తెరుచుకున్నాయి. బంధాలు విడిపోయాయి. అలాగే వసుదేవుని సంకెళ్ళు కూడా విడిపోయాయి. అప్పుడు నది ఉప్పొంగింది, వర్షం కురవసాగింది. శ్రీకృష్ణుడు తడవకుండా శేషనాగు గొడుగులా పట్టింది. అందరూ ఆశ్చర్యంగా. గోకులంలో యశోదమ్మ ఇంట్లో అప్పుడే ఓ పాప పుట్టింది. వసుదేవుడు శ్రీకృష్ణుడిని అక్కడ ఉంచి ఆ పాపను తీసుకొని మళ్ళీ జైలుకు వచ్చాడు. కంసుడు ఈసారి కూడా ఆ పాపను చంపడానికి ప్రయత్నించాడు. కానీ ఆ పాప దివ్యరూపం దాల్చి, నీ మరణానికి కారణమయ్యే కృష్ణుడు అంతకు ముందే పుట్టాడు అని చెప్పి ఆకాశంలోకి ఎగిరిపోయింది. అలా గోకులంలో శ్రీకృష్ణుడు నవ్వుతూ ఆడుతూ పాడుతూ పెరిగి పెద్దవాడై కంసుని సంహరించడానికి మధురకు వచ్చాడు.